విజయవాడ సితార సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో 9వ రోజు గురువారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ సితార సెంటర్ సమీపంలోని లేబర్ కాలనీ మైదానంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు నగర నలుమూలల నుంచి భక్తులు క్యూ కట్టారు. ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు గురువారం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గణనాథునికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ విజయవాడ నగరంలో భారీ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు.
ఈశ మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం శ్రీమంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం వామంగళం వకార మంగళం వేదరహిత పరబ్రహ్మ మంగళం యా మంగళం యకార మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం ఓం మంగళం.
చాలా చాలా thanks అమ్మా. ఎంత చప్పట్లు కొట్టేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. 185 కేజీలు ఇచ్చారమ్మా. గాయత్రి కట్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక్క రెండు లైన్లకే ఇవ్వలేకపోయినా అందరికీ కూడా మెట్టెలు వీళ్ళకి కూడా లేదు ఇవ్వలేదు అనుకోకుండా మ్యాక్సిమం అందరికీ ఇచ్చాము. అను ఒక్కసారి మెట్టెల వాళ్ళ పేర్లు ఏమన్నా కనుక చెప్తే వాళ్ళ స్పాన్సర్ వాళ్ళకు కూడా చాలా చాలా వారికి మనం బయట ఎంట్రన్స్ నుంచి పాల పొంగళ్ళు తీసుకొని వాసవి అమ్మవారికి సమర్పిస్తాం. స్నానం చేసి రెడీ అయ్యి వస్తే చాలు. అక్కడి నుంచి అవకాశం ఉన్నోళ్ళు తొందరగా వచ్చిన 8:30 అన్నాం కదమ్మా, 9 లోపల వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం. మెంబర్స్ మీకు ఎవరికి లేదు అనుకున్నానే చేయగలరు కాబట్టి మ్యాక్సిమం అందరూ రావడానికి ట్రై చేయండి. ఒకవేళ పొంగల్ మీరు పట్టుకోకపోయినా మీకు ఆ ప్రసాదాన్ని అందజేసేటట్టుగా చేస్తాం. ఆ ఊరేగింపులో అందరూ పాల్గొవచ్చు కాబట్టి అందరూ తప్పకుండా రండి. అదేవిధంగా రేపు సాయంత్రం ఎలాగైతే చేసుకుంటామో వాసవి అమ్మ వ్రతాలు కూడా ఉన్నాయి. 8:30 తర్వాత టోకెన్స్ కూడా లేవని చెప్పేస్తారు గ్యారంటీ. ఎందుకంటే కమిటీ మెంబర్లు ఏమో ఫాస్ట్గా మాకు మాకు అని చెప్పని తీసుకున్నారు. అందరికీ వాళ్ళందరికీ ఇచ్చి మీ అందరికి కూడా ఇచ్చి మేము హ్యాపీగా చేయించాలనే మా ఉద్దేశం.
హారతి ఇవ్వడం జరుగుతుంది. నిమజ్జనాన్ని.
అందరూ ఉండాల్సిందిగా కోరుతున్నాను.
మన స్వామి వారికి విగ్రహదాతగా విచ్చేసినటువంటి ఇమ్మడిశెట్టి వెంకటేశ్వరరావు గారు, వారి సతీమణి ఇద్దరు కూడా డూండి గణేష్ సేవా సమితి నుంచి సత్కారం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. రోజు అని చెప్పేసి ఎవరైతే తాండూల అభిషేకంలో 50 రూపాయలు పెట్టి 1 కేజీ బియ్యం కనుక స్వామివారికి అక్కడ అభిషేకించినట్టయితే ఆ బియ్యం అన్ని కూడా రేపు జరగబోయేటటువంటి ఎల్లుండి జరిగేటటువంటి అన్నప్రసాదంలో మాత్రమే వాడతామని తెలియజేస్తా ఉన్నాం. పీచు, జనపనార, బంకమన్ను, ఇసుక, మట్టి, అలాగే కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్, ఎక్కడ కెమికల్ లేని కలర్స్ వాడాం. ఎందుకంటే భావితరాలకు ఎటువంటి నిప్పు వాటిల్లకూడదనే ఉద్దేశంతో మనం ఇలా చేయడం జరిగింది. అమ్మవారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. చాలా చక్కగా ఇప్పుడు దాకా పూజలు చేసుకున్నారు. మన రాధికా గారు
చాలా గ్రేట్ కదా, ఎందుకంటే వేలం పాట అయిపోతుంది, వాళ్ళది ఎవరి దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఎవరొద్దు.
కానీ మధ్యలోనే బాలాజీ స్వీట్స్ శ్రీను కవర్లలో ఇంటికి తీసుకెళ్ళడానికి కాదు, ఇక్కడ ఇవ్వండి.
అమ్మ అందరూ ఆ పల్లెంతో సహా మీరు మీ ఇలా చేస్తున్న పూజా ఫలం మనకి దక్కాలి అంటే మనం చేసిన గౌరవమని మనమే ఇంటికి. కాశీ విశాలత కన్యాకుమారి మాత కళ్యాణి శ్రీ కనక దుర్గా మాత. ఇంతసేపు ఒక్క పదే 10 నిమిషాలు దయచేసి ఎవ్వరు గౌరవములు కదిలియదు. అలాగే కుంకుమ బొట్టు కూడా ఎవరికి వాళ్ళే పెట్టుకోవటం అమ్మ.
అశోక్ గారు ఎక్కడ? మన డూండి గణేష్ సేవా సమితి ఏర్పాటు చేస్తున్నటువంటి స్వామివారికి విగ్రహదాతగా విచ్చేసినటువంటి సత్కారం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
కంచి కామాక్షి మధుర మీనాక్షి విశాలాక్షి మాత
మన డూండి గణేష్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా కొంచెం అలా దిగి రావాల్సిందిగా కోరుచున్నాము.
కన్యాకుమారి
మన డూండి గణేష్ సేవా సమితి నుంచి చిరు సత్కారం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మన కమిటీ మెంబర్స్ ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీరామచంద్రయ్య మాత ఆగి ఆగి సాగి బొమ్మ ఆంజనేయ జానకి
అశోక్ గారు.
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి లక్ష్మణ భగవాన్ కి జగజ్జనని లలితా మాతకు కనకదుర్గ మహామాతకు వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు నమో పార్వతీపతయే హర.
విజయవాడ ప్రేక్షకులందరికీ జై గణేష, జై జై గణేష. ఇక్కడ డూండి గణేష అని 62 ఫీట్ కూర్చునే విగ్రహాన్ని స్థాపించారు. ఈ డూండి గణేష్ అనేవారు ఇక్కడ విజయవాడలో అందరూ దర్శించుకోవాలని కొన్ని ఏళ్ల క్రితం నుంచి మొదలెట్టి హైదరాబాద్ ఖైరతాబాద్తో పోటీగా, అంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన విజయవాడ ప్రేక్షకులు ఇక్కడే దర్శించుకోవాలని చెప్పి డూండి రాకేష్ గారు మొదలుపెట్టిన సందర్భంగా ప్రతి సంవత్సరం బాగా నిర్విఘ్నం లేకుండా వినాయకుడిని పెట్టి పూజలు, ఏ రోజు పూజ ప్రతిష్టత ఆ రోజు జరుగుతూ పొద్దున్నే వినాయకుడు పూజ చేసి వెంటనే హోమాలు చేసి వినాయక చవితి రోజు నుంచి ఇంకా సెప్టెంబర్ 6వ తారీఖే నిమజ్జనం శనివారం. అప్పటి వరకు ప్రేక్షకులు అందరూ వీక్షిస్తూ వస్తూ వెళ్తున్నారు. చాలా బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళందరికీ పూజా పదార్థాలు ఇస్తూ పూజలు జరిపిస్తూ నిర్విఘ్నంగా జరుగుతున్నాయి వినాయకుడి పూజ. డూండి గణేష్కి జై.
హారతి. మీరు పూజ చేసిన కుంకుమ ఏదైతే ఉందో చేత్తో పట్టుకున్నాము అంటే బొట్టు మనం ఎలా పెట్టుకుంటామో అది మీ అందరికీ తెలిసిందే. అమ్మ కుంకుమ మనం
చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే రాధిక గారి అన్నయ్య గారిని ఒక్క మాట మీకు జాకెట్ ముక్క కావాలి అంటే 600 మందికి కూడా జాకెట్ ముక్కని.
కావాలని లేచిన ప్లేస్లో నిల్చోండి, కానీ కాళ్ళు నొప్పులుగా ఉంది, దయచేసి ఎవరు రావద్దు. బృందవానికి
గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 72 అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. మీరు చూసే ఉంటారు, ఇక్కడ మనకి సుమారు 1000 మంది మహిళల్ని కూర్చోబెట్టాము ఈరోజు పూజకి. ఈ రోజు వచ్చేసి మనకి 8వ రోజు జరుగుతుందండి. ఈ రోజు వచ్చేసి మనకి 108 గౌరమ్మలతో వ్రతం అండి. ప్రతి సుహాసిని కూడా 108 గౌరమ్మలు మేము ఇంత పెద్ద పసుపు ముద్దిస్తే దాంతో 108 గౌరమ్మలు చేసుకొని ఆ గౌరమ్మలతో వ్రతం చేసుకున్నారమ్మ.
అలాగే ఎవరైనా సరే ఎల్లుండి జరగబోయేటటువంటి అన్నదాన కార్యక్రమంలో మీ వంతు మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి హుండీలో మీ యొక్క విరాళాలు వేయొచ్చు.
ఎంతో వైభవంగా జరిగింది. అమ్మవారు మా సాక్షాత్తు ఇక్కడ ప్రత్యక్షమైనట్టుగా అనిపించింది అందరికీ. ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. అది చూస్తుంటేనే మాకు ఎంతో ఆనందంగా ఉంది. మనకి రేపు వచ్చేసి వాసవి అమ్మవారికి పొద్దునే వచ్చేసి బోనాల్లాగా పొంగల్ సమర్పిస్తున్నాం అమ్మ.
ఎవరు లేచిపోవద్దు, ప్రసాదం చేసుకున్నారు, నెమ్మదిగా వెళ్ళండి.
ఉదయం 8:30 గంటలకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మేమే అన్ని కుండ కానీ మనకి ప్రసాదం కానీ మేమే తయారు చేపించిస్తాము. మీరు శుద్ధిగా ఇక్కడికి రెడీ అయ్యి వస్తే ఇక్కడ చక్కగా మీరు అమ్మవారికి ఊరేగింపుగా వచ్చి వాసవి అమ్మవారికి మనం బోనాలు సమర్పించుకోవచ్చు. సాయంత్రం వచ్చేసి వాసవి అమ్మవారితో ఇలానే సుమారు 1000 మంది మహిళలతో మనం ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సాయంత్రం రావాలనుకునే వాళ్ళు 5:30 గంటల కల్లా ఈ ప్రాంగణానికి చేరుకుంటే గనక ఇక్కడ మనకి వాసవి అమ్మవారి వ్రతం జరుగుతుంది. వాసవి అమ్మవారి వ్రతం పెద్దగా మనకి ఎవరికీ తెలియదు. సత్యనారాయణ స్వామి వ్రతం లాగానే వాసవి అమ్మవారి వ్రతం కూడా 5 కథలతో ఉంటుంది. ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. చేసుకునే వారు ఎవరన్నా ఉంటే ఇక్కడికి రావాల్సిందిగా మనవి చేసుకుంటాం. వచ్చేసి శనివారం అండి. శనివారం ఉదయం మనకి కొన్ని వేల మందికి అన్నదానం జరుగుతుంది. సుమారు 25,000 మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే శనివారం మధ్యాహ్నం 4 గంటలకి మనం లడ్డూ వేలం పాట జరుగుతుంది ఇదే ప్రాంగణంలో. దాని తర్వాత మనకి నవాభిషేకాలు జరుగుతాయి. స్వామివారికి 72 అడుగుల స్వామివారికి నవాభిషేకం జరుగుతుంది. దాని పిమ్మట మనకి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది ఫైర్ ఇంజన్ సాయంతో. అది వీక్షిస్తే ఎంతో కన్నుల పండగగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం.
అంత ఆర్గానిక్ న్యాచురల్ మెటీరియల్స్తో చేశారు కాబట్టి అంత నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది, ఎక్కడో కాకుండా ఫైర్ ఇంజన్స్తో మొత్తం ఇక్కడే డిమాలిష్ అయ్యేటట్టు అందరూ ఈ మట్టిని తీసుకెళ్ళడానికి ప్రజలు వస్తూ ఉంటారు. జై గణేష, జై జై డూండి గణేష.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, ఆదా లడ్డు, ఆదా లడ్డు.
తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఎల్లుండి మధ్యాహ్నం అన్నదానం జరగబోతుంది. స్వామివారికి మరియు అన్నదానానికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు హుండీలో మాత్రమే వేయవలనండి. జై గణేష, జై జై గణేష.
సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఇంకా ఎన్నో రోజులు లేదు, రేపు ఒక్క రోజే మనకి భక్తులకు దర్శనం ఉంది. అలాగే ఎల్లుండి వచ్చేసి నిమజ్జనం ఉంటుంది. కోలాహలంగా ఈరోజు దాదాపు 600 మంది మహిళలతోటి పసుపు గారు నేములు చేసుకున్నాం ఇప్పుడే. అలాగే ప్రతిరోజు ఉదయం ఇక్కడ హోమాలు చేస్తాం కదా, ఆ హోమాల్లో భాగంగా ఈరోజు మేము చండీ హోమం చేయడం జరిగింది. భక్తులందరూ వేలాదిగా తరలి వస్తున్నారు. ఇంకా తక్కువ సమయం ఉంది కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఇంకనూ మీ చుట్టాలు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్టయితే స్వామివారిని దర్శించుకోమని, ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుతున్నాను. అలాగే ప్రతిరోజు నిత్య నైవేద్యంగా మనం ఉంచినటువంటి లడ్డూ ప్రసాదాన్ని కూడా ఎల్లుండి సాయంత్రం 5 గంటలకి మనం ఇక్కడ ఇదే ప్రాంగంలో వేలం ద్వారా అందజేయడం జరిగింది. భక్తులు ఎవరైనా వేలంలో పాల్గొనాలి అనుకున్నట్టయితే ముందుగా మమ్మల్ని సంప్రదించాలని కోరుతా ఉన్నాం. వేలాది మంది భక్తులకి అన్నప్రసాద వితరణ కూడా కలదు. సో దయచేసి అందరూ కూడా వచ్చి అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో 72 అడుగుల చక్కగా కార్యసిద్ధి మహాశక్తి గణపతి స్వామివారి సన్నిధిలో చక్కగా ఈరోజు గురువారము పొద్దున్న ప్రాతకాల అర్చన, అలాగే చండీ హోమం కూడా పూర్తి చేసుకొని అమ్మవారికి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ అమ్మవారికి కూడా ఇవాళ హవనం చేసుకొని తదుపరి సాయంకాల పూజ అవన్నీ చేసుకున్న తర్వాత 500 మంది సువాసినీలతో చక్కగా ఆ అష్టోత్తర శత గౌరీ పూజ కార్యక్రమం చేసుకున్నాము. చక్కగా ఆ అమ్మవారి అనుగ్రహంతో, ఆ గౌరీ అమ్మవారి అనుగ్రహంతో సువాసినులందరూ చక్కగా ఆ దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరై సత్సంతాన అందా పొంది చక్కగా పుత్ర పౌత్రాభివులు రావాలని చెప్పి ఆ స్వామివారు వేడుకుంటూ చక్కగా ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ విశిష్ట జరిగాయి. చక్కగా స్వామివారి సన్నిధిలో 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి స్వామివారు, అలాగే శ్రీ నగరేశ్వర స్వామివారు పరమేశ్వర అనుగ్రహంతో, అలాగే అమ్మవారు మనకి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారుగా మనకి అవతరించారు. చక్కగా భక్తులందరూ వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
72 అడుగుల డూండి గణేశుణ్ణి మా విజయవాడలో పెట్టిన అందుకు విజయవాడకే గర్వకారణం అండి. ఈ డూండి గణేశుడి వల్ల మొత్తం హోల్ ఆంధ్రాకి విజయవాడ యొక్క గొప్పదనం తెలుస్తుంది. అదంతా వినాయకుడి మహిమ అనుకోవాలి. వేలాది మంది జనాలు వచ్చి దేవుణ్ణి దర్శించుకుని ఎన్నో రకాల పూజలతో కమిటీ సభ్యులందరూ ప్రతి ఒక్కళ్ళు బాగా మేనేజీరియల్గా చేస్తూ ప్రతి భక్తుడికి తీర్థప్రసాదాలు అందిస్తూ ఇంత విధిగా జరిపించడం అనేది మామూలు విషయం కాదండి. చాలా చాలా గర్వంగా ఉంది విజయవాడలో ఇంత బాగా గణేశుడి ఉత్సవాలు జరుగుతున్నందుకు. Thank you so much.